మానస్ ఈ పేరుకి పెద్ద పరిచయం అక్కర్లేదు. యాంకర్గా తన కెరియర్ని స్టార్ట్ చేసి సీరియల్ నటుడిగా కోయిలమ్మ సీరియల్ ద్వారా మంచి క్రేజ్ సంపాదించి ప్రస్తుతం బ్రహ్మముడి సీరియల్లో రాజు క్యారెక్టర్లో నటిస్తూ తెలుగు ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకుంటున్న సంగతి తెలిసిందే. వెబ్ సిరీస్ల ద్వారా, వెబ్ సాంగుల ద్వారా, అలాగే యాంకర్గాను మంచి క్రేజ్ సంపాదిస్తున్నాడు. రీసెంట్గా మానస్కి బాబు పుట్టిన సంగతి తెలిసిందే. బాబుకు సంబంధించిన కొన్ని క్యూట్ మూమెంట్స్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. బిగ్ బాస్ కాజల్ గృహప్రవేశం సందర్భంగా కొడుకుతో పాటు హాజరయ్యాడు మానస్. ఫ్యామిలీ అందరూ కూడా అక్కడ హాజరయ్యారు. బాబు చాలా క్యూట్గా ఉన్నాడని బాబుకు సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో బాగా వైరల్ అవుతున్నాయి. బాబు పేరు ధ్రువ అని నామకరణం చేసిన సంగతి తెలిసిందే. ధ్రువకు సంబంధించిన ఫొటోస్, వీడియోస్ నెట్టింట్లో బాగా వైరల్ అవుతున్నాయి. ఇటు డ్యాన్స్ ఐకాన్లో కూడా, ఆహాలో కూడా చేస్తున్నాడు. వెబ్ సాంగ్స్ ద్వారా మంచి క్రేజ్ సంపాదించాడు. మానస్ వాళ్ళ అమ్మగారు కూడా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తనకు సంబంధించిన అప్డేట్స్ని.